Hi friends,
Hi friends, welcome to my channel sweetyakka. ఈరోజు అయితే నేను షాపింగ్కి, ఎందుకనంటే మలేషియా వాళ్ళ గృహప్రవేశంకి నేను డ్రెస్ కొనుక్కొచ్చుకోవడానికి
షాపింగ్ పోతున్నాం. క్లాత్ కావాలంట. ఇప్పుడు క్లాత్ తీసుకొచ్చి ఫ్రాక్ కుట్టియంట.
క్లాత్ తెచ్చి మా మమ్మీ ఇప్పుడు నాకు గుట్టియాలి.
ఇప్పుడు ఎమ్మటి పడుతుంది కదా, ఎమ్మటి ఫ్రాక్ కుట్టేదట.
ఎల్లుండే ఫంక్షన్, కానీ మా మమ్మీ నాకు రేపు గుట్టియాలి.
ఏ క్లాత్ తీసేయక డ్రెస్ దొరికితే డ్రెస్ పట్టుకుందాం.
డ్రెస్ కాదు, క్లాత్ తెచ్చుడు. మా డా వీళ్ళిద్దరేమో డ్రెస్ మన డ్రెస్ కొనుక్కొచ్చుకోమంటారు రెడీమేడ్ది.
చూడాలి ఇక. రెడీమేడ్ దొరికితే రెడీమేడ్ తీసుకుందాం, లేకుంటే
మంచి రెడీమేడ్.
ఆహా అట్లా లేదు, ఫస్ట్ క్లాత్ చూసినాకనే క్లాత్ దొరికి
అట్లా కాదు, ఫస్ట్ ప్రిఫరెన్స్ డ్రెస్కు.
అట్లా కాదు, ఫస్ట్ క్లాత్ చూసినాకనే క్లాత్ మంచి లేక దొరకకపోతే రెడీమేడ్.
మరి ఎట్లా? రెడీమేడ్ కూడా అది ఇంకేంది, క్లాత్ దొరకకపోతే సప్లై కదా. మరి క్లాస్ ఇగో నేను చెప్పేది, నువ్వు క్లాత్ దొరికితే క్లాత్ ఇద్దాం, డ్రెస్ అయితే లేదు.
నాకు లేవు డ్రెస్సు ఎల్లుండికి.
నువ్వు నీకు
ఆహా నాకు ఎల్లుండి లేదు, ఎల్లుండికి డ్రెస్ లేదు నాకు.
క్లాత్ దొరికితే పట్టుకొద్దాం, లేదంటే లేదు.
అట్లా కాదు, నాకు డ్రెస్ లేదు,
ఇప్పుడు తేవాలి, రేపు కుట్టాలి, ఎల్లుండి వేసుకోవాలి.
ఎల్లుండి వేసుకోవాలి.
మరి మొన్న బర్త్డే
మమ్మీ ఆడ పైన తీసినాము కొంచెం పర్పుల్ షేడ్, అది ఏమన్నా
పర్పుల్ కలరా? అది మళ్ళా అన్ని పర్పుల్ అయిపోవా నీకు దగ్గర దగ్గర కలర్?
అదేం కలర్ ఉంది నా కాడ?
అది టిష్యూ బోటిష్ ఉంటుంది, టూ నైంటీ మీటర్స్. ఒకసారి ఏదంటున్నా పై అది టిష్యూ అదే.
ఇది టూ నైంటీ మీటర్ అది గిట్ట ఎట్లా
ఇట్లా చూస్తావా? బాగుంది. ఇట్లా ఇట్లా
బాగానే ఉంది,
సార్ తీసి సార్ తీరా నాకైతే నచ్చలేదు.
నచ్చలే. అది నచ్చిందా? ఆడ తీసినాం చూడు ఒకటి.
ఇది పర్లేదు, నీకు అసలే
అదే బాగుంది, షైనింగ్ ఉంది అది.
ఏది అదే బాగుందంటారా?
ఇది
అదే తీసుకుంటాం.
ఇది
ఇది కూడా బాగుంది, కానీ అదే ఉండదు కలర్. ఫైవ్ మీటర్స్ ఇవ్వండి.
బ్లాక్
బ్లాక్.
బ్లాక్ వేసుకోదు ఇది
ఇంకా వేరే ఏమన్నా చూడు, నాకు తెలుస్తుంది చూసుకో.
కొనిస్తాం ఒకటి.
అది పట్టుకోరా నువ్వు ఒకసారి, ఇప్పుడు కాక తర్వాత కానీ ఇట్లా పట్టుకో.
ఇదా
ఇప్పుడు పట్టు. అది చూస్తాను మంచిగా.
బాగుంది.
ఇది పట్టుకో ఒకసారి. వద్దా? కొనిసద్దా? సరే వద్దు, నా కొనిద్దా నేను అనుకున్నా.
కొనిస్తావా?
కొనిద్దా నేను పట్టుకోవాలి, నువ్వు వద్దు.
నువ్వు కొనియవు ఇప్పుడు.
సరే తీ, వద్దు.
ఇది బాగుంది ఇట్లా.
అయిందంటే
మమ్మీ మమ్మీ ఇది మీటర్ ఎట్లా? అడు ఇది ఎంత?
నైన్.
ఇది ఒకటి కొనియాలి.
నువ్వు ఇంతకుముందు నువ్వేం కొనేది అంటే నన్ను
ఇది కొనిస్తా అంటే ఇట్లా నువ్వు ఎన్ని చెప్తే అన్ని పట్టుకొని చూస్తా. ఇది కొనిస్తాను.
ఇంకేమైనా కలర్స్ ఉన్నాయా?
అది తీసుకో మమ్మీ.
ఇదా?
ఇదే బాగుంది, ఇదే బాగుంది,
ఇది డార్క్ అయిపోతుంది.
ఇదే బెస్ట్. ఇది లుక్ కూడా వస్తుంది, గెటప్ వస్తుంది.
ఇదైతే మరీ డార్క్ అయిపోతుంది.
ఎన్ని మీటర్?
ఇదే ఇవ్వండి, Four metres.
ఇది మంచి
తీసుకుని రాది. ఏంటి తీగ లెక్కనే ఉన్నాయి అవి.
ఇగో ఇది ఒకటి ఉంది మమ్మీ.
అవి కూడా తీసుకుని రానే.
సో ఫ్రెండ్స్, మొన్న కొనుక్కొచ్చుకున్న క్లాత్ అయితే ఇదే, మా మమ్మీ కుట్టింది. స్టిచ్చింగ్ వీడియో తీద్దాం అనుకున్నా కానీ మమ్మీ కుట్టేటప్పుడు తీద్దాం అనుకున్నాను, నేను బయటికి పోయిండే, అందుకే ఇక తీయకపోయినా. బాగుంది కామెంట్ చేయండి. మా మమ్మీ కుట్టింది, నాకు మస్తు నచ్చింది ఈ ఫ్రాక్.